Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చందమామ కథల్లో బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు ఆర్త రక్షణ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ శ్రమ వృధా అయిపోతున్నదని విచారించకు. సమయం అనుకూలిస్తే ఎలాంటి ఆపదైనా ఇట్టే తొలగిపోయి శుభం చేకూరుతుంది. అందుకు నిదర్శనంగా నీకు లీలావతి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఆరావళి పర్వత ప్రాంతంలో మహి అనే చిన్న రాజ్యం ఉండేది. పర్వత శ్రేణికి అవతల ఉన్న అనేక రాజ్యాలను భల్లాటుడు అనే యవనరాజు జయించి మహాక్రూరంగా పరిపాలించసాగాడు. భల్లాటుడు మహాబలశాలి. అతని సైనికులు రాక్షసులను మరిపించగలవాళ్లు. అందుచేత అతని రాజ్యంలో చేరని చిన్న దేశాల వాళ్లు కూడా భల్లాటుడు విధించిన నియమాలకు లోబడి అతనితో సంధి చేసుకున్నారు. మహీదేశపు రాజు కూడా భల్లాటుడితో ఒక అవమానకరమైన సంధి చేసుకున్నాడు. ఆ సంధి ప్రకారం మహీదేశం నుంచి ఏటా 20 మంది కన్యకలను, 15 ఏళ్లు నిండిన వాళ్లను భల్లాటుడికి కానుకగా పంపుతూ వచ్చారు. ఈ కన్యలు ఒక కనుమలో ఉండి కూడలి వద్దకు నడిచి రావాలి. ఆ కూడలి కనుచూపు మేరలోకి కన్యల బంధువులెవరూ రాకూడదు. ఈ అవమానకరమైన నిబంధనలకు తలవొగ్గి మహీదేశపు రాజు ఏటా కన్యలను కానుక పంపుతూ వచ్చాడు. ఇలా ఉండగా ఒక ఏడు రాజకుమార్తె అయిన లీలావతి వంతు వచ్చింది. రాజు అవమానంతో కుంగిపోయాడు. తన స్థితి ఎంత హీనమైనదో ఆయనకు తెలిసి వచ్చింది. కానీ ఆయన ఏమీ చెయ్యలేడు. భల్లాటుడు మహీరాజ్యాన్ని అరగడియలో కబళించి వేయగలడు. కన్యలందరినీ లోయలోకి తెచ్చి కూడలికి కొంత దూరంలో వారి బంధువులు నిలిచిపోయారు. వీడ్కోళ్లు ఏడవటాలు అయిపోయాయి. కన్యలందరూ కూడలికేసి బయలుదేరారు. అందరికన్నా 100 బారులు ఎడంగా లీలావతి కూడా ఒంటరిగా బయలుదేరింది. వారు మలుపు తిరిగే చోట మరొక మార్గం వచ్చి వాళ్ల మార్గంలో కలిసింది. ఆ మార్గం వెంబడి ఒక యువకుడు ఒక గుర్రాన్ని విలాసంగా స్వారీ చేస్తూ వస్తున్నాడు. తన వెనుకగా గుర్రపు డెక్కల చప్పుడు విని లీలావతి ఆగి వెనక్కి తిరిగి చూసింది. గుర్రం మీద ఉన్న యువకుడు ఆమెను సమీపంగా వచ్చి, ఎవరమ్మాయి నువ్వు? చూస్తే గొప్ప వంశానికి చెందినట్టున్నావు. ఈ కొండల మధ్య ఒంటరిగా ఎక్కడికి ప్రయాణమై వెళుతున్నావు అని అడిగాడు. మీరెవరు? ఈరోజు ఇంత ప్రమాద స్థలంలో మీరెందుకు ఇక్కడ ఉన్నారు అని లీలావతి ఎదురు ప్రశ్న వేసింది. నేను కాశ్మీర యువరాజును. నా పేరు జయంతుడు. ఏడాది కిందట మా నగరాన్ని విడిచిపెట్టి దేశం తిరిగాను. ఇప్పుడు తిరిగి వెళుతున్నాను. ఈ ప్రదేశం ప్రమాదకరమైందన్నావే, ఇక్కడ నాకేమీ ప్రమాదం కనిపించదే అన్నాడు జయంతుడు. ఈ దారినే ఇంకా కొంత దూరం వెళితే ఒక కూడలి వస్తుంది. అక్కడ 30 మంది విచ్చుకత్తుల సైనికులు, వారి సర్దారు ఉన్నారు. వాళ్ళు యవన సైనికులు, అందులోనూ భల్లాటుడి భటులు.
యములు వాళ్ళన్నమాటే అన్నది లీలావతి. అటువంటి చోటుకి నువ్వు ఒంటరిగా పోతున్నావే, ఏమిటి నీ ధైర్యం అని జయంతుడు అడిగాడు. నేను ఒంటరిగా పోవటం లేదు, నా వంటి కన్యలు ఇంకా 19 మంది ముందు నడుస్తున్నారు అన్నది లీలావతి. జయంతుడు కొంచెం ఆలోచించి, 20 మంది కన్యలు 30 మంది విచ్చుకత్తుల వాళ్లను జయించగలరా? ఏమి ఆశ్చర్యం అన్నాడు. మీకు అసలు విషయం తెలియదన్న మాట. మా మహీదేశం నుంచి ఏటా 20 మంది కన్యలను భల్లాటుడికి కానుకగా పంపాలి. లేకపోతే ఆ భల్లాటుడు మా దేశాన్ని మట్టు పట్టేస్తాడు. అతని అపారమైన సైనిక బలాన్ని ఎదిరించే శక్తి మాకు లేదు అన్నది లీలావతి. జయంతుడి ముఖం ఆగ్రహంతో జేవురించింది. ఎంత అనాగరికమా! లోకంలో బలవంతులుంటారు కాని బలహీనులను ఇలా అవమానిస్తారా? మీ రాజుకు పౌరుషం లేదా? ఏమైనా నేనుండగా ఇలాంటి పని జరగడానికి వీలు లేదు. ఆ యవనుల సంగతి నేను చూస్తాను అంటూ అతను తన గుర్రాన్ని దౌడు తీయించాడు. కొండదారి మరొక మలుపు తిరగగానే అతనికి మిగిలిన 19 మంది కన్యలు కూడలికేసి పోతూ కనిపించారు. వారికి ఇంకా అవతల దారి చాలా ఇరుకుగా కొండరాళ్ల మధ్యగా ఉన్నది. ఆ ఇరుకుదారికి ఇంకా అవతల కొంచెం ఎత్తు ప్రదేశంలో ఒక పెద్ద చెట్టు కింద యవన సైనికులున్నారు. జయంతుడు ఆ కన్యలను ఆగమని, మీరంతా వెనక్కు వెళ్ళండి, ఈ ఏడు యవనులకు కప్పం లేదు అన్నాడు. కన్యలు ఆగి వెనక్కు తిరిగారు. ఇదంతా కూడలి నుంచి చూస్తున్న యవన సర్దారు ఇద్దరు భటులను జయంతుడి పైకి పంపాడు. జయంతుడు యుక్తిగా వారిని ఇరుకుదారిలోకి రానిచ్చి ఎదుర్కొన్నాడు. దారి ఇరుకు కావటం సైనికులకు ఇబ్బంది అయ్యింది. వారిద్దరూ కలిసి అతని మీద కలియబడటానికి లేకపోవటమే కాక అతని కత్తిపోట్ల నుంచి తప్పించుకోవడానికి కూడా వాళ్ళ గుర్రాలకు చోటు లేకపోయింది. కొద్దిసేపట్లో ఇద్దరు అతని చేతిలో చచ్చారు. అది చూసి మిగిలిన సైనికులందరూ ఒక్కసారి అతని పైకి వచ్చారు. అయితే అతను ఆ ఇరుకుదారి నుంచి ముందుకు కదలక అందరినీ మరింత అవలీలగా చంపేశాడు. వారిలో ఒక్కడైనా అతనితో నిజంగా యుద్ధం చేయలేదు. ఒకరికొకరు అడ్డం వస్తూ అందరూ అతని చేతిలో తేలిగ్గా చచ్చారు. చచ్చి దారికి అడ్డంగా పడి ఉన్న స్నేహితులను దాటుతూ జయంతుడు చెట్టు కింద సర్దార్ నిలబడి ఉన్న చోటకి గుర్రాన్ని నడిపించాడు. వాళ్ళని చంపితే చంపావు, నా చేతిలో చావు, ముందు గుర్రం దిగనే అన్నాడు సర్దారు. అతను నేల మీద నిలబడే కత్తి దూసి యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడు. జయంతుడు గుర్రం దిగి కత్తితో సర్దారు పైన కలియపట్టాడు. దురదృష్టవశాన జయంతుడు కత్తి సర్దారు శిరస్త్రాణంలో గుచ్చుకుంది. శిరస్త్రాణం కింద పడిపోయింది. కానీ జయంతుడు కత్తి విరిగిపోయింది. కుక్క ఓడానని ఒప్పుకో అన్నాడు సర్దారు విజయగర్వంతో. నీతో యుద్ధం చేయడానికి కత్తి కావాలా అంటూ జయంతుడు చెట్టు కొమ్మ విరిచి దానితో బలంగా సర్దారు నెత్తి మీద కొట్టాడు. ఆ దెబ్బతో సర్దార్ కింద పడి చచ్చిపోయాడు. జయంతుడు తిరిగి తన గుర్రం ఎక్కి కన్యలున్న చోటుకు వచ్చి, మీరంతా మీ ఇళ్లకి తిరిగిపోండి అని లీలావతి కేసి తిరిగి నేను కానుకగా పుచ్చుకుంటాను, నీకు సమ్మతమేనా అని అడిగాడు. మా నగరకు రండి, మా తండ్రి మనిద్దరికీ పెళ్లి చేసి మీకు తన కృతజ్ఞత తెలుపుకుంటాడు అన్నది లీలావతి. లేదు, నేను త్వరగా మా దేశం చేరుకోవాలి. మీ తండ్రి నీకు అదివరకే వీడ్కోలు చెప్పాడు. నన్ను పెళ్లాడదలిస్తే నా వెంట వచ్చేయి అన్నాడు జయంతుడు. లీలావతి అందుకు సమ్మతించి అతని గుర్రం మీదనే ఎక్కి అతని దేశం వెళ్ళిపోయింది. అక్కడ వారికి వివాహం జరిగింది. వారు సుఖంగా ఉన్నారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. మహీదేశపు రాజుకు అంత మహోపకారం చేసిన జయంతుడు ఆయన వద్దకు వెళ్ళి ఆయనకు కృతజ్ఞతలు అందుకుని ఆయన చేతి మీదుగా ఎందుకు కన్యాదానం పుచ్చుకోలేదు? లీలావతిని తీసుకుని తిన్నగా తన దేశానికే ఎందుకు వెళ్ళిపోయాడు? లీలావతిని తిరిగి చూసుకుని ఆమె తండ్రి ఎంతగానో సంతోషించేవాడు కదా. ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, మహీదేశపు రాజుకు జయంతుడు చేసినది మహోపకారం కాదు, తీరని అపకారం. భల్లాటుడి భటులను చంపి కన్యలను తిప్పి పంపిన మాత్రాన మహీదేశానికి భల్లాటుడి భయం తప్పలేదు, మరింత హెచ్చింది. జయంతుడు అంత సాహసము చేసింది ఒక్క లీలావతి కోసమే. అందుచేత ఆమె తండ్రి ఎదుట పడకుండా ఆమెను తీసుకుని తిన్నగా తన దేశం వెళ్ళిపోయాడని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. 1970 సెప్టెంబర్ మాసంలో వచ్చిన ఈ కథ మీకు నచ్చిందా అండి? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. And thank you.